Hello everyone, welcome back to our channel. టెట్కు సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి సైకాలజీ నుండి. పెరుగుదల, వికాసం, పరిణితి, పరిపక్వత, భావన. సో అందులో మనం పెరుగుదల నుండి చూసుకుందాం కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి. క్వశ్చన్ నెంబర్ 1 చూద్దామండి. పెరుగుదల అనగా ఫస్ట్ వన్ మానవ సంబంధమైన మార్పు, సెకండ్ వన్ ఫలిత సంబంధమైనటువంటి మార్పు, థర్డ్ వన్ 1 and 2, fourth one ఏది కాదు. ఒకసారి గెస్ చేయండి. ఓకే, ఇక్కడ మనకు పెరుగుదల అనేటువంటిది ఎక్కడ చూపిస్తుంది? మానవులలో చూపిస్తుంది పెరుగుదల అనేటువంటిది. సో అందుకోసం అనేది మానవ సంబంధమైనటువంటి మార్పు అండి. So first one is correct answer. Next second one పెరుగుదలకు సంబంధించనిది. ఆప్షన్స్ ఫస్ట్ వన్ దీనిని కొలవచ్చును, సెకండ్ వన్ ఇది పరిమాణాత్మక మార్పు, థర్డ్ వన్ ఇది నిరంతర ప్రక్రియ, ఫోర్త్ వన్ పైవన్నీ. పెరుగుదల అంటే ఏం చెప్పుకోవచ్చండి? ఇది నిరంతరంగా అంటే దీనిని కొలవవచ్చు మనం, అంటే మానవులలో జరుగుతుంది కదా, సో కొలవచ్చు. ఇది ఎలాంటి మార్పు? పరిమాణాత్మకమైనటువంటి మార్పు అన్నట్టు, అంతే కదా. మన పరిమాణంలో మార్పు అనేటువంటిది వస్తుంది. అంటే పెరుగుదల మనము చిన్నప్పుడు ఒకలాగా ఉంటాము, మనకు ఏజ్ గడిచే కొద్దీ మన యొక్క బాడీలో చేంజెస్ అనేటువంటివి వస్తుంది, అంటే పెరుగుదల అనేటువంటి జరుగుతూ ఉంటుంది, అవునా? ఇది నిరంతర ప్రక్రియ, నిరంతరంగా జరుగుతుందా పెరుగుదల అనేటువంటిది? లేదు. అంటే ఫస్ట్ దాన్ని మనం కొలవచ్చు, సెకండ్ దాన్ని పరిమాణాత్మక మార్పు కాబట్టి సో దాన్ని కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ అనేటువంటి నిరంతర ప్రక్రియ, కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది మన జీవితం ఉన్నంత వరకు, లేదు కదా. పెరుగుదల అనేటువంటిది ఒకానొక దశలో ఆగిపోతుంది. సో అందుకోసమని మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటిది ఇక్కడ? థర్డ్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. అంటే ఇక్కడ పెరుగుదలకు సంబంధించినది అంటే రాంగ్ ఆన్సర్ ఏది అని అడుగుతున్నారు. సో ఫోర్త్ పై వన్ అనేటువంటిది రాంగ్ అన్నట్టు, ఓకేనా. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాం. పెరుగుదలకు సంబంధం కలిగినది లేదా సంబంధించినది. క్వశ్చన్ అనేటువంటి కరెక్ట్గా చదవాలంటే, లేకపోతే మార్క్స్ అనేటువంటి మిస్ అవుతాయి. సో ఫస్ట్ వన్ ఇది పరిమాణాత్మకం, సెకండ్ వన్ సమన్వయం కలిగినది, థర్డ్ వన్ పొందికగా ఉండును, ఫోర్త్ వన్ పైవన్నీ. ఇప్పుడు మనం చూద్దాము ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటిది? ఇది పరిమాణాత్మకమైనటువంటి మార్పు, అంతే కదా. మన పరిమాణంలో మార్పు అనేటువంటిది వస్తుంది. సమన్వయం కలిగి ఉంటుందా? ఉండదు కదా. అందరూ ఒకే రకంగా ఉంటారా? అందరూ ఒకే ఎదుగుదలను కలిగి ఉంటారా? కొంతమంది 5.5, 5.6 అట్లా వాళ్ళ యొక్క విటమిన్స్ని బట్టి, వాళ్ళు తీసుకున్న ఫుడ్ని బట్టి, వాళ్ళ యొక్క హార్మోన్స్ని బట్టి వాళ్ళ యొక్క పెరుగుదల అనేటువంటిది ఉంటుందండి. సో అందరూ ఒకే విధంగా సమానమైనటువంటి ఎత్తులో అనేటువంటి వాళ్ళు ఉండరు. So second one wrong answer. Next third one పొందికగా ఉంటుందా? ఉండదు. సో మన కరెక్ట్ ఆన్సర్ ఏంటిది పెరుగుదలకు సంబంధించి? ఇది పరిమాణాత్మకమైనటువంటి మార్పు అన్నట్టు. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఫోర్త్ వన్ చూసినట్లయితే కింది వానిలో సరికానిది గుర్తించండి అని అడుగుతున్నారు. సరికానిది అండి, సరి అయినది కాదు. సో ఫస్ట్ ఆప్షన్ పెరుగుదల ఒక వయసు దగ్గర ఆగిపోతుంది, అంతే కదండి. ఒక వయసు దగ్గర ఇది ఆగిపోతుంది, నిరంతర ప్రక్రియ అయితే కాదు. సో కరెక్ట్ ఆన్సర్ మనకు first one is correct. Next second one, పెరుగుదల వచ్చే మార్పులను ప్రత్యక్షంగా కొలవచ్చు. మనకు పెరుగుదలలో వచ్చేటువంటి మార్పులు ఉంటాయి కదా, వాటిని మనం ప్రత్యక్షంగా కొలవచ్చు, అంతే కదా, కొలుస్తాం కదా. సో అంటే వాళ్ళు కొంతమంది 4.4 ఉంటారు, 5.5, 6 అట్లా ఉంటారు కదా. సో మనం దాన్ని ప్రత్యక్షంగా కొలుస్తాము. నెక్స్ట్ థర్డ్ వన్, వికాసం ఒక సంకీర్ణ ప్రక్రియ, అంతే కదండి. ఒక వికాసం అనేటువంటి ఒక సంకీర్ణమైనటువంటి ప్రక్రియ. నెక్స్ట్ ఫోర్త్ వన్, వికాసం పెరుగుదలలో ఒక భాగం, అవునా? కాదు కదా. వికాసం పెరుగుదలలో భాగం అనేటువంటిది కాదు, పెరుగుదలలో వికాసం అనేటువంటిది ఒక భాగం కింద వస్తుంది. సో మనకు రాంగ్ ఆన్సర్ ఇక్కడ ఏంటిది? ఫోర్త్ వన్ అనేటువంటిది రాంగ్ ఆన్సర్. సో దీని ప్రకారము ఇది ఫోర్త్ వన్ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అన్నట్టు. ఓకేనా? వికాసం పెరుగుదలలో ఒక భాగం, this is a answer. Next question number 5 చూడండి. పెరుగుదలకు సంబంధించినటువంటి అంశము. ఫస్ట్ వన్, పెరుగుదల వికాసంలో ఒక భాగం, అంతే కదండి. పెరుగుదల అనేటువంటిది వికాసంలో ఒక భాగం అంతే, వికాసం పెరుగుదలలో భాగం కాదు. ఇక్కడ ఫోర్త్ దాంట్లో మనం అది రాంగ్ ఆన్సర్ కింద పెట్టాము, అవునా? అంటే ఇది కరెక్ట్ ఆన్సర్ అన్నట్టు. నెక్స్ట్ సెకండ్ వన్, పెరుగుదల వల్ల వచ్చే మార్పులను సులభంగా కొలవచ్చు, అంతేగాని కొలుస్తాము, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ పెరుగుదల పరిమాణాత్మక మార్పును సూచిస్తుంది, అంతే కదా. పరిమాణాత్మకంగానే మార్పు అనేటువంటిది మనకు వస్తుంది, మానసికంగా కాదు కదా మార్పు వచ్చేది. సో మనకు పరిమాణాత్మకంగా మార్పు అనేటువంటిది వస్తుంది. మానసికంగా వచ్చేటువంటి మార్పు గురించి మనం నెక్స్ట్ చూసుకుందాము. ఫోర్త్ వన్, పెరుగుదల వ్యక్తులలో జీవితాంతం జరుగుతుందా? జీవితాంతం జరగదు కదా, అది ఒక దశలో ఆగిపోతుంది. సో మనకి ఇక్కడ పెరుగుదలకు సంబంధించని అంశం ఏది? ఫోర్త్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించండి. సిక్స్త్ క్వశ్చన్ చూడండి. ఏ పరిమాణాత్మక మార్పు అంటే పరిమాణాత్మక మార్పు దేన్ని చూపిస్తుంది? పెరుగుదలను చూపిస్తుంది అని చెప్తున్నారు. బి గుణాత్మక మార్పు, ఇది వికాసము. నెక్స్ట్ సి అభ్యసనానికి ముఖ్య కారకం వికాసము. ఇక్కడ చూడండి, పరిమాణాత్మక మార్పు అంటే పెరుగుదల వల్ల వస్తుంది మనకు, అంతే కదా. నెక్స్ట్ గుణాత్మక, మన గుణంలో మార్పు దేన్ని సూచిస్తుంది? వికాసం అనేటువంటిది, మన వికాసము అనేటువంటి చూపిస్తుంది అన్నట్టు మనుషులలో. నెక్స్ట్ అభ్యసనానికి మార్పు ముఖ్య కారకం ఏంటిది? వికాసమా? కాదు. సో ఇక్కడ మనకు సరికాని దాన్ని అడుగుతున్నారు కాబట్టి మనకు సి అనేటువంటిది రాంగ్ ఆన్సర్ కింద వస్తుంది. కాబట్టి ఇక్కడ సిక్స్త్ క్వశ్చన్ ప్రకారం కరెక్ట్ ఆన్సర్ ఏది? ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. 1 ఏ కరెక్ట్ మనకు, బి 2 బి కూడా మనకు వికాసం కిందకి వస్తుంది. నెక్స్ట్ సి అనేటువంటిది ఇక్కడ సరికానటువంటి అంశము కిందికి వస్తుంది. సో మనకు ఆన్సర్ వచ్చేసి third one is correct answer. Fourth one అనేది ఏది కాదనేటువంటి అది ఉండలేదు ఆప్షన్. సో Third is the correct answer. ఇలా మనకు పెరుగుదల నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. సో ఇవి మీరు నేర్చుకోండి, మీకు ఎగ్జామ్లో చాలా ఉపయోగంగా ఉంటాయి. నెక్స్ట్ క్లాస్లో మనము ఇంకా వికాసము, పరిణతి గురించి వాటి గురించి కంటిన్యూస్ క్లాసెస్ అనేటువంటి చెప్పుకుందామండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.